అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను మేనిఫెస్టో అంటే చెత్తబుట్టలో వేసే ఎన్నికలప్పుడు ప్రజలను మోసం చేయడం ఎన్నికలప్పుడు రంగురంగుల హామీలు ఇవ్వడం ఇచ్చిన తర్వాత దానిని చెత్తబుట్టలో వేయడం అనే సాంప్రదాయాన్ని మారుస్తూ ఎన్నికల ప్రణాళికనంటే ఒక బైబుల్ అని ఒక భగవద్గీత అని ఒక ఖురాన్ అని దానిని భావిస్తూ విశ్వసనీయత అన్న పదానికి అర్థం తీసుకురావడం ఎప్పుడు జరిగింది అనంటే అది కేవలం మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే జరిగింది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను మీ బిడ్డగా మరో వంక మరో వంక మనకు ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు గారిని చూడండి దత్తపుత్రుడిని చూడండి మరో వంక మనకు ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడుని చూడండి దత్తపుత్రుడిని చూడండి వీరిద్దరు పేరు చెబితే అక్క చెల్లెమలకు ఏం గుర్తుకొస్తుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు పేరు చెప్తే చంద్రబాబు పేరు చెప్తే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మూడు సార్లు సీఎం అయిన వ్యక్తి ఇటువంటి పేరు ఇటువంటి వ్యక్తి పేరు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే అక్క చెల్లెమ్మలకు గుర్తొచ్చేది ఏమిటి అంటే బాబు చేసిన వంచనలు గుర్తుకొస్తాయి పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మలకు ఏం గుర్తుకొస్తుంది అనంటే చంద్రబాబు చేసిన దగా గుర్తుకొస్తుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఆయన చేసిన ఒక్కటంటే ఒక్కటి ఒక్క మంచి గుర్తుకు రాదు ఆయన పేరు చెప్తే ఒక్కటంటే ఒక్క మంచి స్కీమ్ కూడా గుర్తుకు రాని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిదైతే ఇక దత్తపుత్రుడి పేరు చెప్తే ఏం గుర్తుకొస్తుందో తెలుసా నా అక్క చెల్లెమ్మలకు దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టించే ఓ మోసగాడు గుర్తుకు వస్తాడు ఐదు సంవత్సరాలకు ఒకసారి కారును మార్చినట్టుగా భార్యలను మార్చే ఒక మ్యారేజ్ స్టారు ఓ వంచకుడు గుర్తుకు వస్తాడు దత్తపుత్రుడి పేరు చెబితే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఒకరికి విశ్వసనీయత లేదు మరొకరికి విలువలు లేవు ఈ విశ్వసనీయత లేని ఈ విలువలు లేని వీరు ఈ విశ్వసనీయత లేని ఈ విలువలు లేని వీరు మూడు పార్టీలుగా ఇవాళ కూటమిగా ఏర్పడి మూడు పార్టీలుగా కూటమిగా ఈ రోజు ఏర్పడి ఈరోజు మీ బిడ్డ మీదికి యుద్ధానికి వస్తున్నారు కాదు కాదు మీ బిడ్డ మీదికి రాదు మీ బిడ్డ మీదికి కాదు యుద్ధానికి వీళ్ళు వచ్చేది మూడు పార్టీలుగా వీళ్ళు కూటమిగా ఏర్పడి పేదవాడి భవిష్యత్ మీదికి వీళ్ళు యుద్ధంగా యుద్ధానికి వస్తా ఉన్నారు ఇదే ముగ్గురు ఇదే ముగ్గురు ఇదే ముగ్గురు ఇదే చంద్రబాబు ఇదే పవన్ కళ్యాణ్ ఇదే దత్తపుత్రుడు ఇదే బీజేపీతోనే కలిసి రెండు వేల పద్నాలుగులో కూడా ఇప్పుడు చెప్తా ఉన్న మోసపూరిత వాగ్దానాలు మాదిరిగానే రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే మాదిరిగా ఇదే మాదిరిగా రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికలప్పుడు ఇదే ముగ్గురు ఒకటయ్యారు ఇదే ముగ్గురు ఒకే స్టేజ్ మీద కూర్చున్నారు ఇదే ముగ్గురు ఒక కూటమిగా ఏర్పడ్డారు ఏర్పడిన ఏకంగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో అంటూ ఈ మాదిరిగా ఇచ్చి